రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో Ysrcp పార్టీకి పదకొండు సీట్లు మాత్రమే రావడం జరిగింది. దీంతో వైసీపీ కార్యకర్తలు మరియు వైసీపీ అభిమానులు Evm tampering జరిగింది, ఇన్ని తక్కువ సీట్లు రావడానికి ఆస్కారం లేదు, ఎంతో మందికి సంక్షేమ పథకాలు అందించిన Ysrcp పార్టీ, ఎంతో మందికి సహాయపడిన Ysrcp పార్టీకి ఇన్ని తక్కువ సీట్లు వచ్చే అవకాశమే లేదు, నిత్యం ప్రజల్లో ఉండే నాయకులు కూడా ఓడిపోయారు, ఖచ్చితంగా Evm tampering చేసే గెలిచారు అన్న ఆరోపణ అయితే Ysrcp పార్టీ శ్రేణుల్లో గట్టిగా వినిపిస్తుంది. ఈ నేపథ్యంలో నిన్న కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు sandeep dheekshith మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల ఫలితాలపై వాయిస్ ఆఫ్ డెమోక్రసీ అనే సంస్థ విశ్లేషణ చేసింది. అందులో తేలిన విషయం ఏంటంటే, Election commission ప్రతి దశలోనూ సాయంత్రం ఏడు గంటలకు విడుదల చేసిన ఓటింగ్ శాతానికి చివర్లో విడుదల చేసిన ఓటింగ్ శాతానికి చాలా తేడా ఉంది. ఒక్కో దశలో ఆరు నుంచి పది శాతం వరకు తేడా ఉంది అంటూ sandeep dheekshith వ్యాఖ్యానించారు. రాష్ట్రాల వారీగా చూస్తే ఈ శాతం ఇంకా పెరుగుతూ పోయింది. Andhrapradesh మరియు Odisha రాష్ట్రంలో అయితే ఏడు గంటల తర్వాత ప్రకటించిన శాతానికి చివరిగా ప్రకటించిన శాతానికి పన్నెండు పాయింట్ ఐదు శాతం తేడా ఉంది. సాధారణంగా ఆరు లేదా ఏడు శాతం పెరగడమే నేను ఎప్పుడు చూడలేదు. అలాంటిది పన్నెండు పాయింట్ ఐదు శాతం ఎలా పెరుగుతుంది? అందులోనూ యాదృచ్ఛికంగా అలా పెరిగిన రాష్ట్రాల్లో బీజేపీ కూటమికి సంబంధించిన పార్టీనే గెలిచారు అంటూ కూడా మాట్లాడారు. అంతేకాకుండా ప్రతి ఫేసులోనూ ఓటింగ్ శాతాన్ని ఐదు నుంచి ఆరు రోజుల తర్వాత విడుదల చేసింది. దీనికి Election commission రెండు వేల పంతొమ్మిదిలో కూడా కొన్ని రాష్ట్రాల్లో ఆలస్యంగానే ఓటింగ్ శాతాన్ని ప్రకటించామని చెప్తుంది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఏడు గంటల సమయానికి ప్రకటించిన ఓటింగ్ శాతానికి చివరిగా ప్రకటించిన ఓటింగ్ శాతానికి ఒకటి లేదా అంతకన్నా తక్కువ శాతం తేడా ఉంది. మరి ఇప్పుడు ఎలా పది నుంచి పన్నెండు శాతం తేడా వస్తుంది అంటూ sandeep dheekshith ప్రశ్నించారు. ఈ రిపోర్ట్ని Election commission పరీక్షించి సమాధానం చెప్పాలంటూ sandeep dheekshith మాట్లాడారు. ఇప్పుడు sandeep dheekshith చేసిన వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా సంచలనంగా మారాయి. సో మరి చూడాలి Election commission నుంచి ఎటువంటి సమాధానం ఉంటుందో అని.